Sircilla చేనేత కళాకారుడు నల్ల విజయ్ మరో అద్భుతాన్ని ఆవిష్కరించారు. ఆపరేషన్ సింధూర్ ఖ్యాతిని చాటేలా బంగారు శాలువాలు నేశారు. దేశ త్రివిధ దళాల శక్తి సామర్థ్యాలు ఉట్టిపడేలా చేనేత మగ్గంపై కళారూపంలో ఈ బంగారు శాలువాను తయారు చేశారు. దీనిని అగ్గిపెట్టెలో ఇమిడే విధంగా రూపొందించారు. ఈ శాలువా రెండు మీటర్ల పొడవు, ముప్పై ఎనిమిది ఇంచుల వెడల్పు, వంద గ్రాముల బరువుతో రెండు గ్రాముల బంగారాన్ని ఉపయోగించి నేశారు. ఈ సందర్భంగా నల్ల విజయ్ మాట్లాడుతూ పహల్గాం ఉగ్రదాడికి ప్రతిచర్యగా త్రివిధ దళాలతో దాయాది దేశంలోని ముష్కరుల్ని హతమార్చి ప్రపంచ దేశాలకు భారతీయ త్రివిధ దళాలు తమ సత్తా ఏంటో తెలియజేశాయన్నారు. ఆపరేషన్ సింధూర్ విజయానికి గుర్తుగా ఈ బంగారు శాలువాను రూపొందించినట్లు నల్ల విజయ్ తెలిపాడు. చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆగస్టు ఏడున ప్రధాని నరేంద్ర మోదీకి ఈ శాలువాని కానుకగా పంపిస్తానని చెప్పాడు. నల్ల విజయ్ గతంలో కూడా చేనేత మగ్గంపై ఎన్నో అద్భుతమైన కళాఖండాల్ని రూపొందించారు.